హాయ్ క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉంటారు? మోని మొత్తం చాలా బాగుంది చూడండి, ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడే ప్రెసెంట్ ట్యాబ్లెట్ అయితే ఇచ్చారు పెయిన్స్ రావడానికి. పెద్దమ్మ హాయ్. నిన్న నైట్ నుంచి నైట్ అవుట్ చేశారు. అమ్మో ఏంటమ్మా నటించేస్తున్నా?
నవ్వించుకోవాలి.
బ్లోపర్ అయితే ఇది వీడియో. మా మమ్మీ యాక్టింగ్ చేద్దామని చెప్పి ఫిక్స్ అవుతుంది.
యాక్టింగ్ కాదు, తేలిగ్గా డెలివరీ అయిపోవాలనుకుంటా.
ఓకే ఓకే, ఇప్పుడు ఎలా ఉంది మీ ఆవేదన చెప్పండి.
టాబ్లెట్ ఇచ్చి 1 అవర్ పైన అవుతుంది. 2 అవర్స్ తర్వాతకి పెయిన్స్ స్టార్ట్ అవుతాయి అన్నారు. లైట్గా కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యాయి. ఇంకో 1 అవర్ అయితే పూర్తిగా మొదలవుతుంది నొప్పులు. ఇంకప్పుడు ఇంకా మా ఆయనే తీసేది, ఇంకా నేను సహకరించలేను.
అప్పుడు మొదలెట్టింది, చూద్దాం ఎంత బాగా యాక్టింగ్ చేసిద్దాం.
అది యాక్టింగ్ నొప్పులు.
నువ్వేంటమ్మా చెప్పు,
ఏముంది,
ఆకలి వస్తుందా?
ఆకలి వేయట్లేదు, డెలివరీ అయిపోవాలని నొప్పి ఉంది.
అందరూ సేఫ్గా డెలివరీ అవ్వాలి నేను అని బ్లెస్ చేయండి.
ఆల్రెడీ చాలా మంది చేశారు నిన్న వీడియోలోని.
కామెంట్స్ చేశారు, షార్ట్ వీడియో పెట్టాం కదా. Thank you so much అందరికీ. మీ దీవెనలతో అలాగే సేఫ్గా డెలివరీ అవ్వాలని కోరుకుంటున్నాను.
పెద్దమ్మ ఏమంటారు, బాబు పుడతాడా పాప పుట్టిద్దా ఏదనుకుంటున్నావు?
పాపే,
పాప. ఓకే, నువ్వు మనరమ్మా?
నాకు ఎవరైనా ఓకే.
కవరింగ్ సర్లే, అవార్డు ఇస్తాం మీకు.
అమ్మవారి దయ వల్ల చల్లగా, అమ్మవారి దయ వల్ల చల్లగా. నేను మా బుడ్డమ్మ కోరికే కోరుకుంటాను.
ఇంకోటి ఏంటంటే జున్ను గడప్పుడు 22nd night join అయ్యాం, 23rd పుట్టాడు. ఇప్పుడు కూడా అంతే, 22nd night join అయ్యాం. ఈరోజు 23rd, ఇంక ఈ రోజే పుడతారు. ఇద్దరిది సేమ్ డేట్ అనమాట. అంటే మంత్స్ కలవపోయినా డేట్ అలా భలే కలిసింది.
డేట్ మాత్రం కలిసింది కరెక్ట్గా. మా రూమ్ నెంబర్ కూడా 203A, దాంట్లో 0 తీస్తే 23A.
నేను ఒకటి చెప్తా, మా బుడ్డమ్మ తొందరగా పుట్టాలని కోరిక, నేను కూడా అదే కోరుకుంటాను.
Covering covering.
అంతేనా? మరి చెల్లి పుడతానంటే తొందర పుట్టిద్దంట.
చెప్తుంది. Let's see, చూద్దాం.
మళ్ళీ కలుద్దాం.
మెల్లిగా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు.
ఏమనుకోవద్దు, ఎడిటింగ్లు ఏవి ఉండవు, అలా రాగానే క్లిప్స్ యాడ్ చేసి పెట్టేస్తాను. ఓకే అయితే మళ్ళీ కలుద్దాం. Bye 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 పెద్దమ్మ, bye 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 bye.
Bye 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 bye.
140, 150. చూడండి వెరైటీ.
ఇది పేషెంట్ నేనైతే వీళ్ళిద్దరూ పడుకుని పేషెంట్ లాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మీకేం చెప్పారు డాక్టర్? అటు ఇటు వాకింగ్ చేయమన్నారు.
అంటే నాకు పెయిన్స్ బాగా రావాలంటే వాకింగ్ చేయమన్నారు, సో అందుకే వాకింగ్ చేస్తున్నా. ఇంక ఈలోపు వీళ్ళిద్దరు రెస్ట్ తీసుకుంటున్నారు.
ఓకే, ఇది 1 అవర్ మాకు రెస్ట్ ఉంటుందండి, అందుకని ఇంత రెస్ట్ తీసుకుంటున్నాం.
ఈరోజు డెలివరీ
ఇంకో చివరి దాకా వెళ్తుంది.
నార్మల్ కదా, ఆపరేషన్ అయితే అందులోనే చేసేస్తాం కదా. నార్మల్.
ఓకే, పెయిన్ స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడే. వీళ్ళేమో బిజీ బిజీగా చాటింగ్లో ఉన్నారు. మార్నింగ్ నుంచి అదేంటి పెయిన్స్ వస్తున్నాయి కానీ లోపల ఉన్న వాళ్ళు బయటికి రానంటున్నారు. కంటిన్యూగా పెయిన్స్ వస్తున్నాయి. మా అమ్మని చూపిమంటుంది, చూడండి ఏం చేస్తుందో, తింటుంది పాపం. ఎందుకు ఫుడ్ వేస్ట్ చేయడం, మార్నింగ్ టిఫిన్ కూడా తినేస్తుంది, ఫుడ్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి. ఇలాంటి వాళ్ళు ఉండాలి సమాజంలో. ఇంకా చెప్పు నీ బాధ, నీ వివరణ అన్నీ చెప్పు.
మార్నింగ్ పెయిన్స్ రావడానికి ఇచ్చారు, కాకపోతే ఇప్పటికి 12 అవర్స్ అయిపోతుంది, ఇంప్రూవ్ అవుతా రావట్లేదు, పెరగకుండా కాన్స్టెంట్గా వస్తున్నాయి పెయిన్స్.
అంటే మార్నింగ్ 6:45 ఆ టయానికి ఒక పిల్, ఫస్ట్ పిల్ ఇచ్చారు పెయిన్స్ రావడానికి. ఆ తర్వాత మళ్ళీ అదేంటి 12కి అలాగ ఇచ్చారు, 11:30 ఆ టయానికి ఇంకో పిల్ ఇచ్చారు.
11:30 అలా ఇచ్చారు.
ఆ తర్వాత అదేంటి పెయిన్స్ వస్తాయి అనుకుంటే దానికి పెయిన్స్ రాలేదు. మళ్ళీ ఇందాక రీసెంట్గా 3కి అలాగ ఇచ్చారు పిల్స్, మళ్ళీ పెయిన్స్ రావట్లే.
3కి ఇచ్చారు. అంటే వస్తున్నాయి కానీ పెరగట్లేదు.
పెయిన్స్ వస్తున్నాయి కానీ అదేంటి బేబీ మూమెంట్ కూడా రావట్లే. మళ్ళీ ఇప్పుడు చెక్ చేస్తారుగా, మళ్ళీ కింద తీసుకెళ్తానన్నారు.
ఇప్పుడు చెక్ చేస్తారు మళ్ళీ.
కింద తీసుకెళ్ళి
జున్ను గడప్పుడైతే పెయిన్స్ రావడానికి పెట్టిన వెంటనే ఇంకా నొప్పులు స్టార్ట్ అయిపోయి పెరుగుతూ వచ్చేసి ఇంకా త్వరగానే అయిపోయింది డెలివరీ.
సెకండ్ పిల్ ఏంగానే వచ్చేసింది, అయిపోయింది డెలివరీ.
ఈసారి ఎందుకో లేట్ అవుతుంది, చూద్దాం ఎప్పటికి అవుతుందో. ఈ డే గడుస్తుందేమో మరి.
లోపల వాళ్ళు బాగా ఇసిగెత్తున్నారు. ఏంటంటే బయటకు వస్తే మా అమ్మ పాలు ఒకటే ఇచ్చింది, ఇంకేముండదు, అదే లోపల ఉంటే ఏదో ఒకటి తినచ్చు అని చెప్పేసి ఫిక్స్ అయ్యి లోపలే కూర్చుని పోయారు. టెస్ట్ వేస్తారు. పెయిన్ మాత్రం ఏమంటారు కంటిన్యూగా పెయిన్ వస్తుంది. 10 మినిట్స్కి ఒకసారి, 10 మినిట్స్కి ఒకసారి పెయిన్ వస్తుంది. కానీ ఇంకా అట్లా స్టేబుల్గా అలాగా ఉండి కాసేపు అటు ఇటు తిరగడం, వాకింగ్ చేయడం, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేయడం అన్నీ చేస్తుంది. ఏం జరిగిద్దో మరి 1 అవర్లో తీసుకెళ్తానని చెప్పి అన్నారు డాక్టర్ కిందకి. తర్వాత ఏం జరిగిద్దో చెప్తాను మీకు. Bye bye.